69వ వార్డు ఆంజనేయస్వామి ఆలయం నందు ప్రతి సంవత్సరం మాదిరిగానే ఆదపురెడ్డి గోవిందరావు సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకుల ఆధ్వర్యంలో మట్టి గణపతి విగ్రహాలను పంపిణీ చేయడం జరిగింది. ముఖ్య అతిథిగా assistant civil supply officer T Krishna హాజరై మట్టి విగ్రహాలను పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణలో భాగంగా అందరూ రంగు విగ్రహాలు కాకుండా మట్టి విగ్రహాల్ని పూజించవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో 69వ వార్డు అధ్యక్షుడు అలమండ రాజుగారు, 69వ వార్డు మహిళా అధ్యక్షురాలు శ్రీమతి చందు, ఆలయ చైర్మన్ కోటేశ్వరరావు, స్థానిక నాయకులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ సందర్భంగా ఆదపురెడ్డి గోవిందరావు మాట్లాడుతూ హరితాంధ్రలో భాగంగా పర్యావరణ పరిరక్షణకు అందరూ కట్టుబడి ఉండాలని కోరారు. కార్యక్రమం విజయవంతం చేసినందుకు ప్రత్యేకంగా అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.